హాయ్ దోస్తులు, అంతా మంచిదేనా? అందరూ బాగుండాలని ఆ భగవంతుని కోరుకుంటూ, మరి ఏం నడుస్తుంది మీ రాష్ట్రంలో అంటే, మా రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి పవర్ నడుస్తుంది అని చాలామంది చెప్తుండ్రు. మరి దాని గురించి ఒక రెండు మూడు ముచ్చట్లు చెప్పుకుందాం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మంత్రి, ఉప ముఖ్యమంత్రి, అవునా? మరి ఎలా సాధ్యమైంది? ఎలా సాధ్యమైందంటే ఆయన పట్టుదల ఒకటి, శ్రమ, నిజాయితీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూసినట్టయితే ఒకసారి ఇంతకుముందు రెండు స్థానాల రెండు స్థానాలలో కూడా ఓడిపోయిన వ్యక్తి పవన్ కళ్యాణ్. అట్లనే ఆయనతో పాటు ఎవరు కూడా గెలవలేని పరిస్థితి అయినా కూడా అధైర్యపడకుండా, ఏం మాత్రం అధైర్యపడకుండా అంతే రెట్టింపుతోటి, అంతే ఉత్సాహంతో, అంతే కసితోటి, అంతే పట్టుదలతోటి ముందుకొచ్చి ఈరోజు ఈ స్థానానికి చేరుకున్నారు. మరి అదే అంతకుముందు అన్నయ్య చిరంజీవి గారు, ఆయన ఎంతో పేరు మోసిన వ్యక్తి, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా పేరున్న వ్యక్తి. మరి ఆయన ప్రజారాజ్యం పార్టీ స్థాపించి ఆయన గెలిచిండు. ఆయనతో పాటు కొద్దిమంది ఎమ్మెల్యేలు కూడా గెలిచి ప్రజారాజ్యం పార్టీ పర్లేదు అన్నట్టు ఉండే. అయినా కూడా చిరంజీవి గారు చాలా బాధాకరమైన చాలా బాధాకరం, చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీని పక్కన పెట్టేశాడు. మరి అదే పవన్ కళ్యాణ్ విషయానికి వస్తే రెండు జాగాల అంటే రెండు స్థానాలు కూడా ఓడిపోయినా కూడా అధైర్యపడకుండా జీరో జీరో స్థానం నుంచి నేడు ఈరోజు హీరో స్థానానికి, అంటే ఎమ్మెల్యే కూడా గెలని వ్యక్తి, రెండు రెండు స్థానాల్లో ఎమ్మెల్యేగా గెలని వ్యక్తి ఈరోజు ఉప ముఖ్యమంత్రి, మంత్రి అంటే మనం ఆలోచించాలి. ఎందుకంటే ఆయన పట్టుదల మనం గమనించండి, ఆయన మాటల్లో కానీ ఆయన చేతల్లో కానీ ఒక కసి, ఒక పట్టుదల, ఒక నిజాయితీ కనబడుతుంది. మరి ఆయన పట్టుదలే ఈరోజు పదవ తరగతి విద్యార్థి సాధించిన టెన్ బై టెన్ జీపీఏ ఆయనకు వర్తిస్తుంది అని అనుకుంటాను. ఎందుకంటే ఇరవై ఒకటికి ఇరవై ఒకటి ఈరోజు విజయం సాధించిండు కాబట్టి టెన్ బై టెన్ వందకు వంద శాతం కొట్టి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన వ్యక్తి మన పవర్ స్టార్ గారు. అట్లనే ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో కూడా అని చెప్తూ ఆయన ఒక కూటమికి కూటమి నిర్మించిన వ్యక్తి. మరి ఆయన గెలుపు మీద కూటమి ప్రభావం ఉందా అంటే కూటమి ప్రభావం ఉండొచ్చు, లేకపోవచ్చు. అంటే కొద్దిమంది అభిప్రాయం ఏంటంటే ఈ టైంలో ఈ టైంలో ఇరవై ఒకటి కాకుండా ఇంకా ఇరవై సీట్లు ఇచ్చినా కూడా గెలిచే దమ్ము, గెలిచే సత్తా ఆయనకు ఉంది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క సునామీ కంప్లీట్ ఏకపక్షంగా వచ్చిన రిజల్ట్ ఇది. మరి ఈ రిజల్ట్లో ఒంటరిగా పోటీ చేసినా కూడా మెజారిటీ పరంగా సీట్లు వచ్చే అవకాశం ఉందని చాలామంది యువకులు మాట్లాడే మాట. మరి ఈ టైంలో కానీ మరి అప్పట్లో కానీ ఆయన ధైర్యానికి, ఆయన వ్యక్తిత్వానికి, ఆయన యొక్క సంకల్ప సిద్ధికి మనం మనం ఆయన ఆయన యొక్క మరి ఇప్పుడున్న ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో యువకులు కానీ, విద్యార్థులు కానీ, ఎవరైనా ఉద్యోగులు కానీ మానసికంగా ఒత్తిడిని అనుభవించేవారు ఆయన చూసి ఇన్స్పిరేషన్, ఆయన ఒక ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఎందుకంటే అధైర్యం అధైర్యపడకూడదు. ఎప్పుడైనా అధైర్యపడకుండా మొక్కొనుమోని ధైర్యంతో ఉండాలని ఆయన చూస్తే తెలుసు. ఎందుకంటే చూడండి, మనం ఆయన ఎంత ఓటమి చెందిందో మనందరికీ తెలుసు, ఎంత ఓటమి పాలైందో తెలుసు, ఎన్ని అవమానాలు ఎన్ని అరాచకాలు భరించిండో మనకు తెలుసు. అయినా కూడా అధైర్యపడకుండా, ధైర్యం చెడకుండా, ఓర్పుతోటి సహనంతో ఈరోజు గెలుపు గెలుపు బాటలో నడుస్తుంది ఆయన. మరి ఈరోజు ఎమ్మెల్యే కూడా గెలవని ఒక వ్యక్తి ఈరోజు మంత్రి, ఉప ముఖ్యమంత్రి లెవెల్కు వచ్చాడు. ఈరోజు ఉప ముఖ్యమంత్రి, మరి రేపు ముఖ్యమంత్రిగా మనం చూడాలి. మరి ఆయన అందరూ చాలామంది హోంశాఖ తీసుకుంటారు, హోంశాఖ తీసుకుంటారు. మరి ఆయన హోంశాఖ కాకుండా అందరి అంచనాలను తలకిందులు చేసేసి ఆయన పంచాయతీరాజ్ గ్రామాభివృద్ధి శాఖను ఎంచుకున్నాడు. ఎందుకంటే ఆయనకు అదే ఇష్టం అట. మరి ఆయన హయాంలో పట్టణాలకు పల్లెలు పట్టుకొమ్మలు అంటారు కదా, మరి ఆ పల్లెలు ఈరోజు ఆయన హయాంలో పచ్చదనంతో నిండిపోవాలని, అనేకమైన గ్రామాల అభివృద్ధి బాట పట్టాలని కోరుకుంటూ ఈరోజు ఉప ముఖ్యమంత్రి రానున్న రోజుల్లో ముఖ్యమంత్రిగా చూద్దామా, ఆలోచిద్దామా, వేచి చూద్దామా ఫ్రెండ్స్. జై జనసేన, జై పవర్ స్టార్.